బోలో భారత్ మాతాకి. జగిత్యాల సభ దద్దరిల్లాలి, అంత చప్పక కాదు. జై శ్రీరామ్. చేతులు ఉన్న వాళ్ళు రెండు చేతులుంటే గట్టిగా చేతులు ఎత్తి చెప్పాలా, జై శ్రీరామ్. వేదిక అలంకరించిన పెద్దలు, మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారిని మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి చేయడానికి దేశమంతా కూడా ఈరోజు వారు కోడై కూస్తూ ఉన్నది. మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే ప్రపంచంలోనే భారతదేశము మూడవ ఆర్థిక దేశంగా మారుతుందని మోడీ గ్యారంటీ ఇవ్వబోయేటువంటి ఈ విజయ సంకల్ప సభ, దానికి జగిత్యాల ప్రజలు మోదీ గారిని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా? మిత్రులారా, ఈ విజయ సంకల్ప సభ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తెలంగాణ ప్రజలు, సమాజం ప్రశ్నిస్తా ఉన్నది. వంద రోజులు గడువు పూర్తయినది. ఆరు గ్యారంటీలు అన్నావు, ముప్పై పైగా హామీలు ఇచ్చావు, కానీ హామీలు నిలబెట్టుకోకుండా మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. కాబట్టి ఇవాళ నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని ఈ తెలంగాణ సమాజము ప్రశ్నిస్తా ఉన్నది. రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్కడ పోయినాయి? నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఎక్కడ పోయింది? రైతు భరోసా పేరు మీద పదిహేను వేల రూపాయలు ఎకరాకు ఎందుకు అటకెక్కించావు? రెండు లక్షల రైతు రుణమాఫీ ఎందుకు ఇవాళ మర్చిపోయావు? కాబట్టి తెలంగాణ ప్రశ్నిస్తుంది, ముఖ్యమంత్రి జవాబు చెప్పాలి. ముఖ్యమంత్రి గారు అంటున్నారు, ఎన్నికల షెడ్యూల్ ప్రకటన కాగానే నేను ముఖ్యమంత్రి మూడు నెలలు పనిచేశాను, వంద రోజులు, ఇప్పుడు పిసిసి అధ్యక్షుడిగా నా ప్రతాపం చూపిస్తా అంటున్నారు ఇవాళ. అయ్యా, తెలంగాణ సమాజం ఇవాళ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది, జవాబు చెప్పు. ముఖ్యమంత్రిగా వంద రోజులు ప్రజలను మోసం చేశావు, మోసం చేసి అసెంబ్లీలో ఎన్నిక ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నావు. పార్లమెంట్లోకి వచ్చేసరికి ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే జగిత్యాల ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నామా?
ఈ ముఖ్యమంత్రి కేసీఆర్ ను మరపిస్తా ఉన్నాడు. కేసీఆర్ మాటల మరాఠీ గారులతో ఏ రకంగా మభ్యపెట్టాడో మరి వాళ్ళ రేవంత్ రెడ్డి గారు అంతకు మించి వాళ్ళు చెప్తా ఉన్నాడు ఇవాళ. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా బా రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయము. రేవంత్ రెడ్డి గారు, నీ ప్రభుత్వ పనితీరుకు రెఫరెండం అంటున్నావు. ఈ సవాలు స్వీకరించాల్సిందిగా ఈ యొక్క తెలంగాణ సమాజం నీకు ఈ సవాల్ విసురుతా ఉన్నది. రెఫరెండం ఆధారంగా పద్నాలుగు సీట్లు గెలవకపోతే పూర్తిగా నువ్వు నైతిక బాధ్యత వహించాలి. ఖచ్చితంగా రేపు భారతీయ జనతా పార్టీ అత్యధిక సీట్లు తెలంగాణలో సాధించి నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి అన్ని పార్లమెంట్ స్థానాలు మీరందరూ కూడా మోదీ గారి కానుక ఇచ్చినట్టయితే మూడవసారి ఈ దేశాన్ని అగ్రగామిగా తీర్చిదిద్దుతాడు. రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, మా ప్రభుత్వాన్ని పడగొడతాం పడగొడతామని పదే పదే బీజేపీ చెప్తున్నారని. మేము పడగొట్టడానికి సిద్ధంగా లేము. మీరు పడిపోతే మేము దాన్ని కాపాడలేము. కాబట్టి మీరు ఇవాళ మేము గేట్లు తెరిచినాము, పిసిసి అధ్యక్షునిగా గేట్లు తెరిచాము, అందరూ రావచ్చంటారు. గేట్లు తెరిచినాము, జాగ్రత్తగా పడండి. గేట్లు తెరిస్తే నీ ఎమ్మెల్యేలను కాపాడుకోండి, వాళ్ళు పారిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి రేపు దేశమంతా కూడా కాంగ్రెస్ ఓడిపోవడం ఖాయము. ఇవాళ రాహుల్ గాంధీ ఇవాళ రాజకీయంగా వారు ఏ రకంగా విఫలమైనారో నరేంద్ర మోడీకి సరితూగే వ్యక్తి మీ కూటమి లేరు, కాంగ్రెస్ లేరు. దేశంలో ఎక్కడ లేని కాంగ్రెస్ తెలంగాణకు అవసరమా? పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఫలితాల తర్వాత తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటుకు మార్గం సుగమమవుతుంది. మీరందరూ కూడా కలిసి రండి. భారతదేశాన్ని అభివృద్ధి చెందాలంటే తెలంగాణ అభివృద్ధి చెందాలనేదే నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పం. కుటుంబ పాలన, ఈ కుల పాలన, ఈ వంశపారపర రాజకీయాలు, అవినీతి పాలన తెరతీయాలంటే బీజేపీ రావాలి, మోదీ రావాలి. కాబట్టి మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు గెలిపించి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయడానికి జగత్ ప్రజలందరూ కూడా కలిసి రావాల్సిగా కోరుతూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.